నమస్తే, viswas TV news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాల భైరవ ఆలయంలో జేపీ నడ్డా ప్రత్యేక పూజలు. ఈరోజు తిరుమల శ్రీవారిని దర్శించుకున్న ప్రముఖులు. నూతన కమిటీతో జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర కార్యదర్శి పిసిని చంద్రమోహన్ ప్రతిజ్ఞ. భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ఉత్తరప్రదేశ్ వారణాసిలో పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా అక్కడ కాల భైరవ ఆలయాన్ని సోమవారం సందర్శించారు. ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు.
ఉదయం ఆలయానికి చేరుకున్న నడ్డాకు అధికారులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కాలభైరవుడికి జేపీ నడ్డా ప్రత్యేక పూజలు చేశారు. హారతి కూడా ఇచ్చారు. దర్శనానంతరం ఆయన మాట్లాడుతూ కాశీ మతపరమైన నగరమని అన్నారు. ఇక్కడికి వచ్చినప్పుడల్లా కొత్త శక్తి వస్తుందని అన్నారు. దేశం సుభిక్షంగా అభివృద్ధి చెందాలని, ప్రజలందరిలో ఆనందం, శాంతి నెలకొనాలని కాలభైరవుడికి ప్రార్థించినట్లు చెప్పారు. కాశీ విశ్వనాథుని కూడా సందర్శించనున్నట్లు చెప్పారు.
के दर्शन, काशी विश्वनाथ के दर्शन, संकट मोचन के दर्शन ये हमेशा करता हूँ। काशी हम सब जानते हैं कि धार्मिक नगरी है और सनातन की एक तरीके से पोषक नगरी है और सनातन धर्म को आगे बढ़ाने वाली और भारत की संस्कृति से जुड़ा हुआ विषय है। हमेशा हम सबको जब भी यहाँ आते हैं तो हमें नई ऊर्जा मिलती है और मैं हमेशा ये प्रार्थना करता हूँ कि सद्गुणों का के जय हो और समाज मंगलमय रहे, सभी में सुख शांति रहे और मंगलमय तरीके से देश आगे बढ़े। और आज भी जब मैं आया हूँ तो मुझे नई ऊर्जा मिली है। मैं काशी विश्वनाथ के भी दर्शन करूँगा और उस ऊर्जा के साथ दिन रात एक करके समाज को के काम में जुटूं और समाज मंगलमय रहे, सब खुश रहें, सुख शांति रहे, देश आगे विकास करे और मोदी जी के नेतृत्व में जिस तरीके से देश आगे बढ़ रहा है उसे और ताकत प्रदान हो उस उस शक्ति को, और प्रधानमंत्री मोदी जी के नेतृत्व में तीसरी बार हम चार सौ पार करते हुए आगे बढ़े।
తిరుమలలో ప్రస్తుతం భక్తుల రద్దీ కొనసాగుతూ ఉంది. వెంకన్న దర్శనం కోసం భక్తులతో పాటు ప్రముఖులు కూడా ఆరాటపడుతున్నారు. ఈ క్రమంలోనే తాజాగా సోమవారం పలువురు ప్రముఖులు తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. Rama Mandir trust member Dinesh Ramachandra, Telangana M L A Chinta Prabhakar, Anakapalli M P B V Satyavathi ఉన్నారు.
Ramlala जी के जन्मस्थली पर रामलला के मंदिर के परिसर में निर्माण के साथ साथ वहाँ की कुछ व्यवस्थाएं भी सुव्यवस्थित होती चली जाएं, इसके दृष्टि से तिरुमला के हमारे जो यहाँ के श्री धर्मा रेड्डी जी, उनको बुलाया था, उनके बहुत सारे यहाँ के अनुभवों के आधार पर जो सुझाव वो सब प्राप्त किए। कार्यकर्ताओं के बीच में जो व्यवस्था देखते हैं उनके बीच में उन्होंने सब विषय रखा, लिखित में भी सब बिंदुओं को उन्होंने दिया है। उन सबको धीरे धीरे करके आगे उसको व्यवहार में ज़मीन पर वहाँ की व्यवस्थाओं को सुचारू रूप से चलाने के लिए उतारेंगे। बहुत ज़बरदस्त भीड़ है, प्रतिदिन भीड़ है, प्रतिदिन सवा लाख डेढ़ लाख भक्त लोग दर्शन करते हैं।
వివిధ రంగాలలో నిష్ణాతులు వారి ప్రతిభను గుర్తించి వారిని రోటరీ క్లబ్ కాకినాడ ఎలైట్ సత్కరించడం అభినందనీయమని అతిథులు పైడా భావన ప్రసాదు, చిన్మయ్ శ్రీనివాసులు పేర్కొన్నారు.
కాకినాడ కల్పన సెంటర్ వద్ద గల ఎస్ఎంఎస్ రోటరీ హాల్లో రోటరీ క్లబ్ కాకినాడ ఎలైట్ ఆధ్వర్యంలో న్యూ జనరేషన్ మదన పురస్కరించుకుని వివిధ రంగాలలో నిష్ణాతులైన వారి అభినందన సత్కార కార్యక్రమం ఘనంగా జరిగింది. Lions Club Elite executive director Tamba Battula Ravi కార్యక్రమానికి స్వాగతం పలికారు. క్లబ్ ప్రెసిడెంట్ డాక్టర్ ఆనీష్ కుమార్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు పైడా భావన ప్రసాద్ ముఖ్య అతిథిగా గాను శ్రీ చైతన్య విద్యా సంస్థల హెచ్ఎం చిన్మయి శ్రీనివాస్ గౌరవ అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న అతిథులకు సత్యారెడ్డి, తుమ్మలపల్లి నాని పుష్పగుచ్చాలను అందించి స్వాగతం పలికారు. కార్యక్రమాన్ని గాయకుడు పుల్లారావు, ఫ్లూటిస్ట్ మన్విత మధుమయి భక్తి గీతంతో ప్రారంభించారు. ఈ సందర్భంగా అతిథులు పైడా భవానా ప్రసాద్, చిన్మయి శ్రీనివాస్ మాట్లాడుతూ వివిధ రంగాలలో నిష్ణాతులైన వారి ప్రతిభను గుర్తించి రోటరీ క్లబ్ ఎలైట్ సభ్యులు సత్కరించడం అభినందనీయమని అన్నారు. అభినందన కార్యక్రమంలో భాగంగా ఫ్లూటిస్ట్ మన్విత మధుమయి, టెన్నిస్ క్రీడాకారుడు మురళి సాత్విక్, బ్యాడ్మింటన్ క్రీడాకారిణి అపర్ణ, మున్సిపల్ స్కూల్ ప్రధానోపాధ్యాయుడు G V V S N Murthy, senior state artist Pakki మణిబాలను అతిథులు Paida Bavaru Prasad, Chinmayi Srinivas, club president doctor Anish Kumar, secretary Krishnamohan, club executive director Tambabattula Ravi, club సభ్యులు శాల్వానుకపై పూలమాలలు వేసి జ్ఞాపికను బహుకరించి ఘనంగా సత్కరించారు. అదేవిధంగా కార్యక్రమంలో పాల్గొన్న అతిథులు పైడా భావన ప్రసాద్, చిన్మయి శ్రీనివాసులను క్లబ్ సభ్యులు ఘనంగా సత్కరించారు.
రవి రవి గారు, రవి గారు, రవి గారు ఫ్రీగా తీసుకొచ్చినందుకు వెరీ చాలా వెరీ గ్లాడ్ టు. అండ్ మేము చేసే కార్యక్రమాలు రేపు కమింగ్ జూన్ లో we are going to conduct almost one fifty plus ఒకేసారి బ్లడ్ క్యాంప్ కండక్ట్ చేయబోతున్నాం గొల్లపురంలో. This is one of the biggest event in our chamber. And రెండు మూడు పెద్ద పెద్ద కార్యక్రమాలు చేశాము. అఫ్కోర్స్ అంటే అంత అంత వెలుగులో తీసుకురావాల్సినంత అవసరం లేదు అనిపించింది, చేయలేదు కూడా, కామ్గా చేసుకుంటూ వెళ్ళాము. అండ్ నా ఈరోజు భారతదేశం నూట ముప్పై ఎనిమిది కోట్ల ఉన్న జనాభా ఉన్న భారతదేశంలో దగ్గర దగ్గర సుమారు almost sixty percent generation young generation youth ఉన్నది. ఆఫ్రికా తర్వాత ఏషియా కంట్రీ, మా ఏషియాలో మాత్రమే హైయెస్ట్ యంగెస్ట్ జనరేషన్ ఉన్నది ఈ this this generation యాక్చువల్గా. ఇప్పుడు ఈ జనరేషన్ కాపాడుకోవాల్సిన బాధ్యత పెద్దవాళ్ళమైనా అంటే మన అంటే that's called you know previous generation, ఈ ఆ బాధ్యత అంతా ఇప్పుడు మన మీద ఉంది. అంటే వీళ్ళ సరైన ధోరణిలో నడిపించడం కావచ్చు, వీళ్ళ సరైన అవగాహన వీళ్ళకి సొసైటీ పట్ల కల్పించడం కావచ్చు, వీళ్ళకి సరైన వనరులు ఇవ్వడం కావచ్చు, వీళ్ళకి సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పించడంతో పాటు మంచి కెరీర్ వాళ్ళు బిల్డ్ చేసుకునేలాగా దేశానికి సమున్నతమైన సమృద్ధికరమైన విషయాల్లో పాల్పంచుకునేలాగా దేశ పురోభివృద్ధికి పాటుపడేలా చేయడంలో మనం ఎంతైనా ఈ జనరేషన్కి చాలా చాలా చేయాల్సిన అవసరం ఉంది.
ఎయిటీ థౌజండ్ అదే sorry seventy five thousand dollars Rotary International కి ఫౌండేషన్ రూపంలో డొనేట్ చేసిందండి. అలాగే టూ ల్యాక్స్ పోలియో ఫండ్ అంటే విత్ ఇన్ ఈ స్పాన్ ఆఫ్ ఎయిట్ ఇయర్స్ లోనే ఫిఫ్టీ థౌసండ్ నుంచి seventy five thousand polio fund donation చేసింది. అలాగే Rotary Club of Elite past president Praveen గారు, కేటీసీ స్కూల్ చెక్ చైర్మన్ ప్రవీణ్ చక్రవర్తి గారి ద్వారా రాష్ట్రం మొత్తం మూడు వేల వీల్స్ త్రీ వీల్ చైర్స్ మేము డిస్ట్రిబ్యూట్ చేసామండి. అలాగే ఒక వాటర్ ప్లాంట్ ఇన్స్టాల్ చేసాం. అలాగే యానంలో ఒక స్కూల్లో చాలా చిన్న స్కూల్, కష్టపడి మంచి స్టూడెంట్స్ అందరూ ఎంతోమంది బాగా చదువుతున్నారని తెలిసి అక్కడ ఒక కంప్యూటరు, ల్యాప్టాప్, ప్రింటరు, రెండు సిస్టమ్స్, ఒక ప్రింటరు, అలాగే దానికి కావాల్సిన మౌసులు మూడు సంవత్సరాలకు సరిపడా ఒక ఆరు మౌసులు, అలాగే దానికి కావాల్సిన ఇన్ని ఇంకులు ఇంక్స్.
శారీరక వ్యాయామంతో కీళ్ల ఆరోగ్యం. మన దైనందిన కార్యక్రమాలు సజావుగా సాగాలంటే ఎముకలు, కీళ్లు అవసరమని, రోజు శారీరక వ్యాయామం చేయటం వలన అవి బలోపేతం అవుతాయని డాక్టర్ చల్లా భావతేజ పేర్కొన్నారు.
స్థానిక ఒకటవ డివిజన్ రామాలయం వద్ద Bavasri orthopaedic and E N T clinic ఆధ్వర్యంలో జరిగిన ఉచిత వైద్య శిబిరాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడారు. శరీరంలో రెండు ఎముకలను కలిపేవి కీళ్లు అని, అధిక బరువు వలన శరీర బరువు అంతా మోకాళ్లపై పడడం వలన కాళ్ళల్లో ఉండే కార్టిలేజ్ అరిగిపోతుందని అన్నారు. చేతులు, కాళ్ళు జాయింట్లలో ఏర్పడే వాపు, తీవ్రమైన నొప్పి కీళ్ళ నొప్పుల లక్షణాలని అన్నారు. కీళ్ళ నొప్పులు ఉంటే తప్పకుండా వైద్యులు సూచనల మేరకు మందులు వాడాలని అన్నారు. శరీర బరువు అదుపులో ఉంచుకోవాలని అన్నారు. మధుమేహం, రక్తపోటు, థైరాయిడ్ వంటి దీర్ఘకాలిక రోగాలను అదుపులో ఉంచాలని అన్నారు. రోజు శారీరక వ్యాయామం చేయాలని డాక్టర్ భావతేజ తెలిపారు. అనంతరం డాక్టర్ భావతేజ, డాక్టర్ స్వాతి ఆకుల వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అడబాల రత్నప్రసాద్, ఐరెడ్డి సత్యనారాయణ, చింతపల్లి సుబ్బారావు, కె త్రిమూర్తులు, రాజా శ్రీను తదితరులు పాల్గొన్నారు.
నేను doctor Challa Bhavateja, Bhavasri orthopaedic and E N T clinic ఆధ్వర్యంలో ఇక్కడ ఐరెడ్డి సత్యనారాయణ గారు ఆధ్వర్యంలో, తర్వాత అడబాల రత్నప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఒక ఆర్థోపెడిక్ ఎముకల మెడికల్ క్యాంపు పెట్టడం జరిగింది కాపుల రామాలయం దగ్గర. మనకి ఒక తొంభై నుండి వంద మంది దాకా పేషెంట్లు వచ్చారండి. మెయిన్గా ఎముకల సమస్యలకి చూసాము. నేను ఆర్థోపెడిషియన్ని. మెయిన్గా ఎముకల సమస్యలు మెడ, నడుము, తర్వాత మెడ నొప్పి, నడుము నొప్పి, భుజాల నొప్పి, కీళ్ళ అరుగుదల, కీళ్ళవాతము, వీటన్నిటికీ చూసామండి. మేజర్గా లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ ఇవన్నీ వచ్చేసి ఆహారంలో నాణ్యత లేక, కల్తీ నూనె లేకపోతే ఇలాంటి వాటి వల్ల ఆహారం, తర్వాత చిన్నపిల్లలు కూడా జంక్ ఫుడ్ ఇలాంటివి తిని చిన్న వయసు నుండే కీళ్ళ సమస్యలు, కీళ్ళ అరుగుదల, ఒక ముప్పై నలభైకి కీళ్ళ అరుగుదల ఇలాంటివన్నీ వస్తున్నాయి. ఇవన్నీ ఎలాగా ప్రివెంట్ చేయాలి, వచ్చిన దానికన్నా రాకముందే ప్రివెంట్ చేయడం ముఖ్యం. ఈ ప్రివెన్షన్ ఎలాగా, తర్వాత ఎన్ని మందులు వాడాలి, ఎక్కువ మందులు వాడచ్చా లేదా, ఎక్కువ పెయిన్ కిల్లర్స్ వాడితే ఏమవుతుంది, కిడ్నీలకి ఏమైనా సమస్య ఉందా లేదా, అలాంటివన్నీ చెప్పడం లిమిటెడ్గా, లేకపోతే అవసరమైన కాడికి మందులు కూడా రాయడం జరిగిందండి. మందులు ఇచ్చాము. అందరూ సపోర్ట్ చేసినందుకు చాలా thanks అండి. తొంభై నుండి వంద మంది వరకు వచ్చారు. ఏమన్నా కంటామినేటెడ్ వాటర్ ఫుడ్ వల్ల ఏంటంటే కొంచెం ఈ ఫుడ్ క్వాలిటీ తగ్గితే ఏంటంటే కొంచెం ఈ బోన్ క్వాలిటీ, కాల్షియం అబ్జార్ప్షన్ అది కొంచెం తగ్గి బోన్ స్ట్రెంగ్త్ అది తగ్గుతుందండి.
బౌద్ధం ఒక శాస్త్రీయ జీవన విధానం. బౌద్ధం మంచి జీవన విధానమని, శాస్త్రీయ దృక్పథం కలిగిన బౌద్ధం జీవన పరమార్థం ప్రపంచ మానవాళి సుఖ జీవనానికి ఎంతో ఉపయోగపడుతుందని, బుద్ధుని జీవితంలో జననం, జ్ఞానోదయం, మహాపరినిర్వాణం వైశాఖ పూర్ణిమ రోజున జరగటం ఒక ప్రత్యేకత సంతరించుకున్న అంశమని, అందువలన ప్రపంచవ్యాప్తంగా వైశాఖ పౌర్ణమిని బుద్ధ జయంతి వేడుకల్ని ఘనంగా నిర్వహించుకుంటారని ఉండ్రాజవరం బౌద్ధ ధర్మ పీఠం వ్యవస్థాపకులు పూజ్య బంతే ఆంధ్ర అనాలయ్యే పేర్కొన్నారు.
కాకినాడ బుద్ధవిహార్ ప్రాంగణంలో ఆయన మాట్లాడుతూ బుద్ధుడు మార్గదాత అని, మోక్షదాత కాదని, పంచశీల ఆర్య అష్టాంగ మార్గం, దాస పారమితులు అత్యంత ఆచరణ యోగ్యమైన అంశాలను కారణం లేకుండా ఏమీ జరగదని, బుద్ధుడు సమ్యక్ సంబోధిని ఎనభై నాలుగు వేల ప్రవచనాలను సుమారు నలభై ఐదు సంవత్సరాలు బోధించారని గుర్తు చేశారు. ఈరోజు అంబేద్కర్ బుద్ధ విహార్ ఐన్స్టీన్ లాంటి శాస్త్రవేత్త బౌద్ధుణ్ణి ఆమోదించడం ప్రపంచంలో ప్రత్యేక విశిష్టతను సంతరించుకుందని పేర్కొన్నారు. ముందుగా బుద్ధవందన, పంచశీల ధ్యానం ఆచరణ చేశారు. ప్రాంగణంలో ఏర్పాటు చేసిన భగవాన్ బుద్ధుని ప్రతిమ వద్ద పుష్పాలు అర్పించి, అలాగే సామ్రాట్ అశోక్, బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ప్రవచనం అనంతరం బుద్ధ విహార ట్రస్ట్ సభ్యులు జనచైతన్య మండలి సమావేశంలో విహార బాధ్యులు doctor K Babji, D Venkatarao, A Rameswararao, V V Satyanarayana, doctor K Ramarao, doctor M Pavan Kumar, N Vijayalakshmi, N Sarojini, doctor Kada Venkataramana, doctor M Anand, doctor Bhanumathi, P S R Prasad, P V V Satyanarayana, G Sriramulu, N Peddiraju, Srihari, Nagarjuna, P Sudheer తదితరులు పాల్గొన్నారు. సమావేశంలో బౌద్ధులు, బౌద్ధ అభిమానులు, అంబేద్కరీయులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం మైత్రి విందును అందరూ స్వీకరించారు.
తాళ్లరేవు మండలంలోని పటవల పైడా విద్యాసంస్థల ప్రాంగణంలో ప్లేస్మెంట్ డే ఉత్సాహంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ రచయిత, వ్యక్తిత్వ వికాస నిపుణులు యండమూరి వీరేంద్రనాథ్, జేఎన్టీయూ కళాశాల డైరెక్టర్ కృష్ణమోహన్ ముఖ్య అతిథులుగా పాల్గొని ఉద్యోగాలు పొందిన అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేశారు.
విద్యార్థిని విద్యార్థులు ఉన్నతమైన లక్ష్యాలను ఏర్పరచుకొని ఆ లక్ష్య సాధనకు శ్రమించాలని సూచించారు. ఇతర కళాశాలలకు దీటుగా పైడా విద్యా సంస్థలు అభివృద్ధి చెందుతున్నాయని వక్తలు అన్నారు. పైడా కళాశాల నుంచి మూడు వందల అరవై రెండు మందికి ఉద్యోగ అవకాశాలు లభించడం శుభ పరిణామమని అన్నారు. ఈ కార్యక్రమంలో పైడా విద్యా సంస్థల secretary Paida Satya Sriram, joint secretary Nitya Sriram, D N Veerabhadrarao, deputy director K Ravinder Reddy, principal P V Suryaprakash, principals doctor Keshava Suresh Kumar, vice principal Ravikumar, academic director Vamsi Krishnaraja, విద్యార్థుల తల్లిదండ్రులు, ఉద్యోగ నియామక పత్రాలు పొందిన విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మాత్రం చేసినంతకాలం మాత్రం సిన్సియర్గా చేయండి. సెకండ్ పాయింట్ is, ఉద్యోగం వచ్చింది కదా ఇంకా నేర్చుకోవడానికి ఏమీ లేదు అనుకోకండి. ఉద్యోగం వచ్చిన తర్వాతే నేర్చుకోవాల్సింది చాలా ఉంటుంది. నాలెడ్జ్ నాలెడ్జ్ రామలింగేశ్వర రామ సత్యం కంప్యూటర్స్ రామలింగ రామలింగరాజు గారు నాతో చెప్పేవారు, మీరు ఎవరైనా ఇంజనీరింగ్ స్టూడెంట్ పంపించండి, మొత్తం అంతా మేము నేర్పుకుంటామని. సార్ వాళ్ళే ఎంత ఫాస్ట్గా నేర్చుకుంటారు మీరు అనే దాని మీద మీ జీతం ఇంక్రీ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. How fast you will become a project manager rather than a technician. దానికి ట్రై చేయాలంటే మీకు ఉండాల్సింది నాలెడ్జ్, బేసిక్ నాలెడ్జ్ ఉండాలి, ఇంటెలిజెన్స్ ఉండాలి, మీ రిఫ్లెక్స్ యాక్షన్స్ కరెక్ట్గా ఉండాలి. What is twenty three into seven? పాప మాట్లాడండి సార్, మాట్లాడు. Seven one sixty one, twenty three into eight one eighty four, twenty three into four sixty two. ఇంత ఫాస్ట్గా రిఫ్లెక్స్ యాక్షన్స్ ఉంటే జీవితంలో తొందరగా పైకి వెళ్తారు. లాటరల్ థింకింగ్ ఉండాలి కంప్యూటర్స్లో. ఈ ప్రాజెక్ట్ అందరూ నెల రోజుల్లో చేస్తే నేను ఇరవై ఐదు రోజుల్లోనే ఎలా చేయగలను అనేదాన్ని లాటరల్ థింకింగ్ అంటారు. కొత్త రకంగా అందరూ ఆలోచించిన దానికన్నా కొత్త రకంగా ఆలోచించాలి. ఒక చోట నేల మీద పది భాగం, దీనికి మూడు ఆన్సర్లు ఉన్నాయి. ఫస్ట్ ఆన్సర్ సున్నా, రెండో ఆన్సర్ ఒకటి, మూడో ఆన్సర్ నాకు తెలియదు. ఇది ప్రశ్న అడగకముందు ఆన్సర్ చెప్తున్నా. ఫస్ట్ ఆన్సర్ సున్నా.
శ్రీకాకుళం నగరపాలక సంస్థ పరిధిలో గల సీపన్నాయుడుపేట గ్రామంలో కొలువై ఉన్న శ్రీ చవిటి అమ్మవారి ఆలయ వార్షిక మహోత్సవం సోమవారం అంగరంగ వైభవంగా జరిగింది.
పీసనాయుడుపేట గ్రామంలో కొలువై ఉన్న శ్రీ చెవిటి అమ్మవారి ఆలయ వార్షిక మహోత్సవంలో భాగంగా గ్రామ పెద్దలు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో వేకువజామున అమ్మవారికి విశేష అభిషేకాలు నిర్వహించారు. వేద పండితులు మంత్రోచ్చరణలు, దమ్ముల పూజాకారులు శంఖధ్వనుల నడుమ గ్రామ దేవతకు విశేష పూజాది కార్యక్రమాలు చేపట్టారు. గ్రామ ప్రజలతో పాటు పరిసర ప్రాంత గ్రామాలకు చెందిన ప్రజలు కూడా ఆలయాన్ని సందర్శించి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తొలుత విఘ్నేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకొని అనంతరం అమ్మవారి పాదాల వద్ద ముర్రాటాలు సమర్పించి పసుపు కుంకుమలతో పూజలు చేశారు. ఈ సందర్భంగా అమ్మవారి సందర్శనకు వచ్చే భక్తులకు ఆలయ కమిటీ ఉచితంగా ప్రసాదాన్ని అందజేస్తుంది.
జనసేన ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా నూతన కమిటీతో జిల్లా అధ్యక్షులు రాష్ట్ర కార్యదర్శి పిసిని చంద్రమోహన్ ప్రతిజ్ఞ చేయించారు.
స్థానిక ఓ హోటల్లో జనసేన ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా నూతన కార్యవర్గ సమావేశం నిర్వహించడం జరిగింది. ఏప్రిల్ పదిన జనసేన ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా నూతన కార్యవర్గాన్ని జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ విడుదల చేశారు. ఈ నేపథ్యంలో ఆదివారం జనసేన ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా అధ్యక్షులు పిసిని చంద్రమోహన్ నూతనంగా ఎన్నికైన జిల్లా కార్యవర్గంలో ఉన్న ముప్పై తొమ్మిది మందితో జనసేన పార్టీ క్షేత్రస్థాయిలో బలోపేతం చేస్తానని జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ ఆశయాలు, లక్ష్యాల సాధన కోసం పార్టీ పిలుపునందుకొని క్రమశిక్షణతో, నిష్ఠతో, త్రికరణ శుద్ధితో పనిచేయాలని ప్రతి ఒక్కరితో ప్రతిజ్ఞ చేపించారు. అనంతరం జిల్లా అధ్యక్షులు చంద్రమోహన్ మాట్లాడుతూ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ప్రజలకు మంచి పరిపాలన అందించాలని, తాడిత పీడిత అణగారిన వర్గాల ప్రజల జీవన విధానంలో మెరుగైన మార్పులు తీసుకువచ్చి భరోసా ఇవ్వాలని అన్నారు. మంచి సంకల్పంతో జిల్లాలో, రాష్ట్రంలో జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి అభ్యర్థుల విజయం కోసం పనిచేయాలని పిలుపునిచ్చారు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా కార్యవర్గంలో జిల్లా అధ్యక్షులు పిసిని చంద్రమోహన్తో పాటు జిల్లా ఉపాధ్యక్షులుగా ముగ్గురు గర్భాన సత్యబాబు, పాత్రుని పాపారావు, భూపతి అర్జున్ కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శులుగా ఆరుగురు, జిల్లా కార్యదర్శులుగా పదహైదు మంది, జిల్లా సంయుక్త కార్యదర్శులుగా పదహైదు మంది జనసేన ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా నూతన కార్యవర్గ బాధ్యతలు చేపట్టి ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ప్రచార కమిటీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి పొరిగి సురేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
మన కష్టంతో పూజించడానికి సంసిద్ధంగా ఉన్నాను.
ప్రతి సంక్షోభాన్ని ఒక అవకాశంగా మలుచుకుందాం. దేశభక్తితో, సామాజిక బాధ్యతతో, క్రమశిక్షణతో మన రాష్ట్ర ప్రగతి కోసం జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశ ఆదేశానుసారం క్షేత్రస్థాయిలో జనసేన పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తాను. పార్టీ నాకు అప్పగించిన జిల్లా పదవీ బాధ్యతలను నిష్ఠతో త్రికరణ శుద్ధిగా పని చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్. Okay sir. తెలియజేసి రానున్నటువంటి రోజుల్లో మనం ఏదైతే మాట్లాడుకున్నటువంటి అంశాలను ప్రతి ఒక్కరు కూడా పొందుపరిచి అంశాల వారి ఏదైతే సఫలీకృతం చేసుకోవడానికి ముందుకు పోతామని చెప్పేసి మీ అందరికీ పేరు పేరున తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరు ఇప్పుడు మీరు పేర్లు పరిచయం అయితే అయింది, మీరు ఏమైనా చెప్పదలుచుకున్నా, సలహా ఇవ్వదలుచుకున్నా పార్టీకి కానీ, పార్టీ అధ్యక్షులుగా, జిల్లా అధ్యక్షులుగా నాకు కానీ, మన పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కానీ, అలానే మన పిఎస్సి చైర్మన్ అన్నటువంటి నాదెండ్ల మనోహర్ గారికి కానీ, పార్టీ పెద్దలకు కానీ, అధిష్టానానికి కానీ ఏదైనా సూచన కానీ సలహా కానీ క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతానికి సూచన చేయాల్సినవి ఏవైనా ఉంటే క్లుప్తంగా మీరు సూచించమని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అలానే రానున్నటువంటి రోజుల్లో ఏదైతే ప్రతి ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి పది అసెంబ్లీ నియోజకవర్గాల్లో, ఎంపీ నియోజకవర్గంలో, పార్లమెంటు నియోజకవర్గంలో ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఏదైతే సార్వత్రిక ఎన్నికలకు ఎన్నికల కమిషన్ విడుదల చేసిన తర్వాత ఎన్నికల షెడ్యూల్ నాటి నుంచి నేటి వరకు కూడా ఈ జిల్లా కార్యవర్గంలో ఉన్నవాళ్ళు, అలాగే జనసేన పార్టీ అనుయాయులు, జనసేన పార్టీ సానుభూతి పరులు, జనసేన పార్టీ ఆయా పదవుల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తూచా తప్పకుండా కూటమి అభ్యర్థుల విజయానికి కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్లో రాక్షస పాలన అంతమొందించే కార్యక్రమం తీసుకున్నటువంటి ఏదైతే ప్రజలకు భరోసా కల్పించాలా, ప్రజలకు ప్రజల జీవితాల్లో మెరుగైన జీవన విధానాన్ని తీసుకురావాలని చెప్పేసి ఒక అకుంఠిత దీక్షతో ఒక ఈ భారతదేశ రాజకీయాల్లోనే నీతి, నిజాయితీ, నిబద్ధత కలిగినటువంటి ఏకైక నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. అటువంటి వ్యక్తి తీసుకున్నటువంటి ఈ కూటమిని గెలిపించేందుకు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అనేక వర్గాలుగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సహకరించారు. రేపు ఏదైతే జూన్ నాలుగో తారీఖున వెలువడుతున్నటువంటి ఫలితాల్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటు అవుతుంది. ప్రభుత్వంలో అందరూ కూడా భాగస్వాములు అవుతారని చెప్పేసి ప్రజలకు మంచి జీవన ప్రమాణాలతో కూడినటువంటి పాలన అందించడానికి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధ్యక్షులు, అలానే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, అలానే ఈ భారతదేశానికి ఒక దిశ దశ ఈ భారతదేశ రాజకీయాలను ప్రపంచ స్థాయిలో నిలిపినటువంటి భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి అన్ని నిర్ణయాలను కూడా మనం అందరం కూడా తూచా తప్పకుండా కూటమి ప్రభుత్వం ఏర్పాటుకు సహకరించినటువంటి మీ అందరూ కూడా మరోమారు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రానున్నటువంటి రోజుల్లో.
శ్రీకాకుళం నగరంలో గల శాంత కళ్యాణ అనురాగ నిలయంలో స్వర్గీయ మట్టా మహేష్ కుమార్ మరియు పరిటాల ప్రభాకర్ నాలుగో వర్ధంతి సందర్భంగా ట్రూ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
శ్రీ కూర్మం దేవస్థానం సభ్యులు పొన్నాడు ఋషి, దక్షిణ భారత హిందీ ప్రచార సభ కార్యదర్శి, senior physiotherapist doctor Srinivas Patnaik, retired tahsildar Bukkuru Umamaheswararao ఈ కార్యక్రమానికి హాజరై మాట్లాడుతూ, మనిషి బ్రతికేటప్పుడే కాకుండా వారు కాలం చెల్లిన తర్వాత కూడా స్నేహితుల జ్ఞాపకాలను గుర్తు చేసుకోవడం గొప్ప విషయం అని అన్నారు. ఈ కార్యక్రమంలో పలపర్తి సునీల్ కుమార్, గర్భాపు ప్రభాకర్, కన్నబాబు, దాస్యం నాని, అల్లాడ చంద్రబాబు, రాకోటి మధు, బరాటం శ్రీనివాస్, కడియం వెంకటేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిన్నారులకు మరియు వృద్ధులకు పండ్లు, రొట్టెలు, బిస్కెట్స్, శీతల పానీయాలు పంపిణీ చేశారు.
ఆ దైవం దగ్గరికి చేరిపోయినటువంటి వాళ్ళ ఆత్మకు ఎప్పుడు శాంతి కలుగుతుందని భావిస్తూ పెద్దలు ఉమామహేశ్వర గారు మాట్లాడుతారు.
ముందుగా ప్రభాకర్ కుటుంబానికి శ్రద్ధాంజలి ఘటిస్తూ, వాళ్ళైతే నా దృష్టిలో మరణించలేదు, ఎందుకంటే ఇప్పటికీ వాళ్ళు స్నేహితుల హృదయాల్లో వాళ్ళు జీవించే ఉన్నారు. అలాంటి స్నేహితులు పొందినటువంటి వాళ్ళిద్దరు కూడా గొప్ప చిరంజీవులు. ఈ స్నేహితులు కూడా చాలా స్వార్థం లేనటువంటి స్నేహానికి నిర్వచనం ఇప్పుడు ఆగలేనటువంటి స్నేహితులు మిత్ర బృందం అంతా కూడా. మరి రెండు ఆత్మలకు కూడా శాంతి కలగాలని చెప్పేసి కోరుకుంటూ, ఈ చిన్నారులకి వాళ్ళు దైవం దగ్గర వాళ్ళిద్దరు కూడా ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం.
మన ఫ్రెండ్స్లో ఎవరో ఒక రెండు విషయాలు మాట్లాడారు.
మిత్రులారా, మంచి కార్యక్రమం చేపట్టినందుకు మా మిత్ర బృందానికి అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాలుగా మా మిత్ర బృందం అంతాను ఈ ప్రభాకరు ఎవరైతే కుమార్ ఉన్నారు ముప్పై సంవత్సరాలు మాతో అన్ని విధాల కష్టాల్లోని సుఖాల్లోని, ఏమంటే ఏదైనా ఫలితం ఆశించిందే స్నేహం. ఏ మనం ఏ పని చేసినా, ఒక ఉద్యోగం చేస్తున్నా నెల అయితే జీతం వస్తుంది, లేకపోతే ఏదో వ్యాపారం చేస్తాం, దాని నుండి ఫలితం ఫలితం ఆశించిన స్నేహం. స్నేహం కోసం నిన్న నిన్న మేము కార్యక్రమం చూసాం. మా ఫ్రెండ్స్ అందరూ వెంటనే ఇదయ్యి పదకొండు చేద్దాం కార్యక్రమం. ఫలితం ఆశించిందే స్నేహం. స్నేహం కోసం నిజంగా వాళ్ళిద్దరు మాతో ఉన్న ఈ ముప్పై సంవత్సరాలు కూడా ప్రతి కష్టంలో సుఖంలోని వాళ్ళందరూ మాతో నడిచారు. అలాగే మీ ఇప్పుడు మీ చిన్నారులు కూడా రేపు పొద్దున వృద్ధిలో భవిష్యత్తు అయితే కష్ట సుఖాలు అన్నింటిలోని ముందుండాలని ఈ కార్యక్రమం చేసిన మా మా మొత్తం మిత్ర బృందానికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. కాల భైరవ ఆలయంలో జేపీ నడ్డా ప్రత్యేక పూజలు. ఈరోజు తిరుమల శ్రీవారిని దర్శించుకున్న ప్రముఖులు. నూతన కమిటీతో జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర కార్యదర్శి పిసిని చంద్రమోహన్ ప్రతిజ్ఞ. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.